హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము హైదరాబాద్ పోతున్నాము. ఇక్కడ దారిలో ఆంజనేయ స్వామి కనబడుతుంటే వెళ్ళి తిరుగుడు తీస్తున్నాను. అట్లే కృష్ణానది పోయినాక వీడియో చేస్తాను. అట్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఎర్రవల్లికి వచ్చేసినాం అనమాట. హైదరాబాద్ పోతుంటే దారిలో దిగినాం. కృష్ణానది చూపిస్తాడు మొత్తం. చూడండి ఎట్లుంది. నీళ్ళు అయితే బంద్ చేసినారనమాట గేట్లు మొత్తం. ఎర్రవల్లి ఇక్కడ ఇవే. మేమైతే కిందికి రావడం జరిగింది. మన బండి అయితే అక్కడ పెట్టినాం అనమాట. సో చూద్దామని నది మొత్తం నేను మా మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం అనమాట. చూడండి ఎట్లుంది నది. చూడండి మొత్తం అయితే నది మొత్తం పబ్లిక్ కూడా చాలా వచ్చినారు అనమాట. ఏంటంటే గేట్లు ఒకటి బంద్ చేయడం జరిగిందంట, నీళ్ళు అయితే వదలడం లేదు. చాలా మంది ఫొటోస్, అయ్యప్ప స్వాములు అంతా చాలా మంది అయితే వచ్చేసినారు. ఇక్కడ పైన హైవే, కింద కృష్ణా నది అనమాట. ఇక్కడ చూడండి మొత్తం నదిలో వీళ్ళు పైసలు బుడుకునేటోళ్ళు అంటే అట్లా వీళ్ళంతా నదిని చూడడానికి వచ్చినారు. ఇక్కడైతే వద్ద అక్కడ ఉన్న కనిపిస్తున్న ఆమె అక్కడ పింక్ కలర్ డ్రెస్ ఆమె ఉండే కదా, ఆమె అయితే పైసలు అయస్కాంతంతో పీకుతున్నారంట. ఇదంతా అయితే ఇదంతా ఇక్కడ బీపల్లి ఆంజనేయ స్వామి. ఇద్ద మా బుడ్డోడు చూడండి, ఇక్కడ వాడే దిగుతాడంట మెట్లు ఇచ్చినాము.
చూసారు కదా, ఇక్కడైతే వాళ్ళు పైసలు బుడికేటోళ్ళు అంటే చూడండి ఎట్లా బుడుకుతున్నారు. కళ్ళకి మొత్తం బెల్ట్ వేసుకొని. ఇదే వీళ్ళు కళ్ళకి మొత్తం ఎట్లా వేసుకున్నారు చూడు, జూమ్ చేసి చూపిస్తున్నా. అదే
మొత్తం చూడండి పబ్లిక్ అయితే ఎట్లా వచ్చినారు. నీ అమ్మ ఎర్రవల్లి కృష్ణానది చూడడానికి. ఇంకా అయితే నీళ్ళు ఇంకా వదలలేదు కాబట్టి చాలా మొన్న వదిలినారంట, బంద్ చేసినారు. పైసలు అయితే ఎతికేటోళ్ళు ఎట్లా ఎత్తుతున్నారంటే అయస్కాంతాలతో మొత్తం పైన మన కృష్ణానదిలో వేసింటారు కదా, ఆ పైసలన్నీ బుడుక్కోవడానికి మొత్తం అయస్కాంతాలు వేసుకొని వచ్చేసినారు. రోజుకి వెయ్యి పదహైదు వందల వరకు అయితే దొరుకుతాయట. అక్కడ చూడండి మా బుడ్డోడు అయితే మొత్తం నీళ్ళలో దిగాలని ట్రై చేస్తున్నాడు. ఏడుస్తున్నా నీళ్ళలో దింపలేదని, జారిపోతాడేమో మాకేం భయం వేస్తుంది అనమాట. మొత్తం కృష్ణానది అయితే చాలా బాగుందనమాట చూడడానికి. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లుంది కూడా, చాలా ప్లేస్ అయితే మస్తుంది. పార్కింగ్లకు కూడా, కార్లకు కూడా, బస్సులకి. చూడండి మొత్తం. ఇంకా నీళ్ళు అయితే చాలా ఆరిపోయినాయి అనమాట. మొన్నటి వరకు అయితే మేము హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అయితే చాలా ఫుల్ అయిపోయిండే మొత్తం అంతా. ఇప్పుడు ఖాళీగా అయిపోయింది అనమాట, ఏమైతే పెద్దగా లేదు. మా బుడ్డోడు చూడండి ఎట్లా ఎక్కిపోతాడు మెటికలు అయితే, స్టెప్స్ చూడండి. మా వానికి హ్యాపీ అయిపోయింది అనమాట కృష్ణానది చూసి. ఆంజనేయ స్వామి పిలుచుకుంటున్నాడు పైకి, ఎక్కెక్కిపోతున్నాడు మా బుడ్డోడు. ఈ అవ్వ అరే కళ్యాణ్ రే చూడు మావాడు స్మైల్ ఇస్తున్నాడు. మా వానికి అట్లా చేయాలంటే చాలా ఇష్టం.
ఇంకా ఆగిపోయినాడేమో, మేము వెళ్ళలేదని కానీ మట్టి తీసుకుంటాడు. రా రా రారా రారా దా దా కళ్యాణ్. చూడండి మొత్తం ఎట్లా చేస్తాడు మా వాడు. ఇంకా రెండు మెటికలు ఎక్కేస్తే కంప్లీట్ అయిపోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లే మనకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వాడు చూడండి మళ్ళీ లేచినాడు ఇప్పుడైతే. ఓకే బాయ్. అట్లే ఇంకా చూపిస్తా, ఇంకా ఉన్నాయన్నమాట. బాయ్ అనేది ఏం లేదు, ఇంకా చేసి చూపిస్తా. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అయితే అనమాట, బీచ్పల్లి ఆంజనేయ స్వామి గుడి అంటారు ఇక్కడ. ఎట్లుంది చూడండి మొత్తం లోపల అయితే వీడియోస్ దీనిరంట, లోపలికి అయితే పోయించినాం అనమాట. అందుకోసం మనం కూడా బయలుదేరే సమయం అయితే అయింది, హైదరాబాద్కి లేట్ అవుతుంది అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అట్లే మన వీడియోస్ అప్లోడ్ చేయబడుతున్నాం, మనకైతే సపోర్ట్ చేయండి. Okay bye.